హాయ్ అండి, ఈరోజు మనము బెల్లం మిఠాయి, బెల్లం అచ్చులు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. మన ప్రియమైన సన్నిహితులకు ఇచ్చుకోవడానికి, ప్రియమైన బంధువులకు ఇవ్వడం కోసమని ఇలా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న వాటిని ఇలా మైకా కవర్లో వేసుకుంటే మెత్తపడకుండా ఉంటాయండి. ఇలా చూడండి, రెండు నెలలైనా నిలువ ఉంటాయండి, ఏమీ పాడవు, చాలా రుచిగా ఉంటాయి. మన ప్రియమైన బంధువులకు ఇవ్వడం కోసమని ఇలా ప్యాకింగ్ చేసుకోవచ్చు. మనము ఇచ్చుకోవడం కోసమని ఇలా సపరేట్గా కవర్లో వేసి ఉంచామండి. ఇప్పుడు మనము దీని తయారీ విధానము చూద్దామండి. చూడండి, ఇలాగా రెండు రెండు కొంచాలండి. ఇవి రేషన్ బియ్యం అనమాట. శుభ్రంగా వాష్ చే వాష్ చేసుకుని వాడేసుకుని ఇలా బట్ట మీద ఆరేసుకున్నాము. ఎండలో ఏమీ ఆరబెట్టలేదండి, ఇలా ఫ్యాన్ కింద ఇంట్లోనే ఆరబెట్టాము. అంతగా ఎండ ఎండిపోక్కర్లేదండి మన బియ్యము. ఇలా కొంచెం తడిగా ఉండగానే మరపెట్టించుకోవాలి. ఇది ఐదు కేజీలు శనగపప్పు అనమాట. ఇలా ఎండలో టూ డేస్ ఎండబెట్టామండి. ఎంత బాగా ఎండితే అంత బాగా పూస పిండి ఉరుమవుతుంది, పూస బాగా అంత బాగా తేలుతుందండి. ఇప్పుడు చూడండి, మెత్తగా మరపెట్టించుకున్న వరిపిండి అండి. తడిగా ఉన్నప్పుడే మరపెట్టించుకున్నామండి ఈ వరిపి వరిపిండిని. ఇలా మరపెట్టించుకుని త్రీ డేస్ ఎండలో ఎండబెట్టుకున్నామండి. వరిపిండి కూడా ఎంత బాగా ఎండితే అంత బాగా పూస తేలుతుంది, ఊరు పూస బాగా వస్తుంది అనమాట అండి. ఇప్పుడు మరపెట్టించుకున్నామండి. ఎండలో ఎండబెట్టిన ఐదు కేజీల శనగపప్పుని ఇలా మెత్తగా మరపెట్టించుకున్నామండి. దీనిని ఇప్పుడు మనము జల్లించుకుందాము. ఇందులో ఏమన్నా పప్పులు ఏమన్నా ఉండిపోయేమనేమో అని ఇలాగ మెత్తని జల్లెడేసి జల్లించుకోవాలన్నమాట అండి. వరిపిండిని కూడా ఇలాగే జల్లించుకోవాలి. వరిపిండి మెత్తగా మరపెట్టించారు, శనగపిండి మెత్తగా మరపెట్టించుకోవాలి. దాన్ని మరపెట్టించుకున్న దాన్ని ఇలా జల్లెడి మెత్తని జల్లెడ వేసి జల్లించుకోవాలన్నమాట అండి. ఇప్పుడు బూందీ కోసమని ఇలా మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఇలా చూడండి, శనగ బూందీ ఒత్తుకోవడం కోసమని ఐదు తవలు శనగపిండి, రెండు తవలు వరిపిండి వేసి కలుపుకున్నామండి. బూందీ ఒత్తుకోవడం కోసమని వాటర్ వేసుకొని ఇలా లూజ్ కన్సిస్టెన్సీ చూసుకుని ఇలా కలుపుకోవాలన్నమాట అండి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఈ మిఠాయి చేయడానికి చాలా సామాగ్రి, మనుషులు కూడా ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. చాలా ప పెద్ద పని అండి ఈ మిఠాయి బూందీ మిఠాయి పని చేసుకోవడం చాలా పెద్ద పని. ఇలాగా వేసుకున్న దాన్ని మనము ఇలా సట్రము మూకుడు మీద పెట్టి ఒక గిన్నె బ్యాటర్ని పోసి ఇలా ఒత్తుకోవాలన్నమాట అండి. మనకు ఏ సైజు కావాలితే ఆ సైజు సట్రం వాడుకోవచ్చు అనమాట. ఈ మేము మీడియం సైజు చిన్నగా వచ్చి బూందీది సట్రం వాడేమన్నమాట అండి. ఇలా ఒత్తుకుని ఒక టూ మినిట్స్ ఆగి వే ఆగి వేయించుకుంటే మన బూందీ రెడీ అయిపోతుంది. ఇలాగా చూడండి, ఇలాగ గిన్నెతో బ్యాటర్ని పోసుకుని ఇలా మూకుడి మీద ఇలా కొడితే బూందీ అంతా అలా ఆయిల్లోకి పడుతుంది అనమాట అండి. ఎప్పటికప్పుడు సట్రము వాటర్తో కడుక్కుని ఇలా పెట్టుకుంటారనమాట.
అందులో ఉన్న పచ్చిదనం లేకుండా మాడిపోకుండా బూందీ అంతా వేయించుకుని తీసుకుని పెట్టుకోవాలన్నమాట అండి. ప్రతి సంక్రాంతికి మా ఊరి వాళ్ళు, మా బంధువులు అందరూ ఇలాగే చేసుకుంటారండి. సంక్రాంతికి అందరికీ ప్రియమైన సన్నిహితులకు ఇవ్వడం కోసమని, ఇంట్లో తినడానికి ఉండడం కోసమని ఇలాగా బూందీ రెడీ చేసుకుంటారు. బూందీ రెడీ చేసుకుని మిఠాయి అచ్చులు అచ్చులు ఎక్కువ చేసుకుంటున్నారండి. అప్పుడైతే తిన్ మిఠాయి ఉండలు ఎక్కువ రెడీ చేసేవారండి. ఇప్పుడైతే అచ్చులు ఎక్కువ రెడీ చేస్తున్నారు. మా చిన్నప్పుడైతే మిఠాయి ఉండలు ఎక్కువ చేసేవారండి. అచ్చుల కన్నా అన్నీ ఉండలే చేసేసేవారండి. ఇప్పుడు తినడానికి బాగుంటుందని, వేసుకోవడానికి పని ఈజీగా అవుతుందని, పళ్ళాల్లో పోసి ఈజీగా అయిపోతుందని ఇప్పుడు అచ్చులే నొక్కుతున్నారండి. ఉండలకైతే ఎక్కువ మంది మనుషులు ఉండాలి. అచ్చు అచ్చు వేసుకోవడానికైతే ఇద్దరు మనుషులు ఉంటే సరిపోతుందండి. ఏదేమైనా మనుషులు అందరూ కలిసి చేసుకుంటే ఈజీగా అవుతుందండి ఈ పని. ఫస్ట్ మా ఇన్ మా ఇంటికాడ ఇలా చేసాము. తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ చేసామండి. ఇలా ఒకరు ఒకరు హెల్ప్ చేసుకుంటూ ఇలా చేసుకుంటాం అనమాట అండి. మిఠాయి అచ్చు మిఠాయి అందరూ ఇలా హెల్ప్ చేసుకుంటూ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. కష్టం కూడా అనిపించదండి మనం మనకు అందరం కలిసి చేసుకుంటే. ఇలా చూడండి, ఇది కార బూందీకి అనమాట అండి. కరివేపాకును శుభ్రంగా వాష్ చేసుకొని మనం వేయించుకున్న బూందీ మీద వేసుకుని, వేయించుకున్న బూందీ దానిపైన వేస్తే కరివేపాకు వేగిపోతుందండి. సెపరేట్గా కరివేపాకు వేయించనక్కర్లేదు. ఇలా ఒకరు ఒకరు హెల్ప్ చేసుకుంటూ ఒకళ్ళు వండుకున్న తర్వాత ఒకళ్ళు ఇలా వండుకున్నాం అనమాట అండి మేము. ఒకరోజు ఒకళ్ళు, ఒకరోజు ఒకళ్ళు ఇలాగా వండుకున్నామండి ఈ మిఠాయి అంతాను మేము. చూడండి, బూందీ ఇలాగా నూనె ఆయిల్ మీద ఇలా సట్రం పెట్టుకుని మన పిండిని వేసుకుని ఇలా చేతితో కూడా ఒత్తుకోవచ్చండి. మనకి ఆయిల్ సెగ తగులుతుందంటే ఇలా తగిలినా మన బూందీ వస్తుంది. ఇలా కొట్టిన మూకుడికి ఇలా సట్రం కొట్టిన బూందీ వస్తుందండి. ఇలా ఒత్తుకోవాలన్నమాట మన బూందీ. తర్వాత మనం సట్రంను శుభ్రంగా కడుక్కోవాలండి, నెక్స్ట్ ఒత్తుకోవడానికి వీలుగా ఉంటుందని.
వీళ్ళు కూడా ఇలా చూడండి, కరివేపాకు దానిపైన వేసి వేయించుకున్న బూందీని వేస్తే మన బూందీ కార బూందీ కూడా రెడీ అయిపోతుంది. కరివేపాకు సపరేట్గా వేయించనక్కర్లేకుండా మన బూందీ అంతా ఒత్తుకున్న తర్వాత పొట్లు పడతారనమాట అండి బెల్లము వేసి. ఇది కేజీ కుంది అనమాట. కేజీ కుందిని ఇలా కొట్టుకుని ఇలా కళాయిలో వేసి గ్లాసు వాటర్ వేసి పాకం కని రెడీ చేసామండి. రెండు కళాయిలు పెట్టి రెడీ చేసుకుంటే త్వరగా అయిపోతుందనమాట. ఒక కళాయి దింపిన తర్వాత ఒక కళాయి పెట్టుకోవచ్చు. కేజీ బెల్లానికి ఐదు తవ్వలు పూస వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా చూడండి, వీళ్ళు కారపూస మా అత్తయ్య వాళ్ళు కూడా మా నాన్న మా నాన్నగారు వాళ్ళ సిస్టర్ అనమాట అండి వీళ్ళు. వాళ్ళు కూడా ఇలాగా పిండి వంటలు రెడీ చేసుకున్నాము. ఒకరి తర్వాత ఒకరు మేము హెల్ప్ చేసుకున్నామండి. ఇలాగ కారపూస కూడా ఇలా కారపూస కూడా చేసుకున్నారనమాట. ఇందులో పచ్చిమిరపకాయ రసం వేసుకున్నా బాగుంటుంది, కారం వేసుకుని చేసుకున్నా బాగానే ఉంటుందండి. రుచి చూ తగిన తగినంత సాల్ట్ వేసుకుని కారం వేసుకుని కలుపుకుని ఒత్తుకుంటే కారపూస రెడీ అయిపోతుంది. ఇలాగా కారబూంది కూడా రెడీ అయిపోయిందండి. కరివేపాకు వేయించనక్కర్లేకుండా ఇవి కారబూంది కలిపినప్పుడు ఈ సపరేట్ చేస్తారన్నమాట. రెమ్మలు చేసి కరివేపాకు ఓన్లీ కరివేపాకు ఉంచుతారనమాట అండి. కరివేపాకు ఉంచి వేరుశనగ గుళ్ళు సపరేట్గా చూడండి ఇలా వేయించుతున్నారు. కొద్దిగా ఆయిల్ వేసి వేరుశనగ గుళ్ళు వేయించితే వేరుశనగ గుళ్ళు రెడీ అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత కారం బూందులో ఈ వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, రుచి తగ్గ సాల్ట్, కారం వేసి కలిపితే కారం బూందీ రెడీ అయిపోతుందండి. మనకు కుదిరి మనకి ఇష్టమైతే కారపూసలో రిబ్బన్ల కింద ఒత్తుకుని కారపూసలా ఒత్తుకుని వేసేవారు. మా చిన్నప్పుడు బిస్కెట్లు కూడా వేసి కలిపేవారండి. కారబూందీ వేస్తే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు పాకము పొట్లు అచ్చు కోసము పొట్లు రెడీ చేసుకుందాము. చూడండి, అచ్చు వేసుకోవడం కోసమని ఇలా ప్లేట్లకి ఆయిల్ రాసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు కేజీ బెల్లంకు పెట్టుకున్నాం అనమాట. ఐదు తవలు బూందీ వేస్తే సరిపోతుందండి. పొట్టు ఏమీ చూడనక్కర్లేదండి. అప్పుడు అత్తయ్య అయితే పొట్టు గిన్నెలో వాటర్ వేసి చూడనక్కర్లేకుండా పొట్టు పర్ఫెక్ట్గా చూసేస్తుందండి. ఇలా ఒక ఒక ఇలా రెండు కళాయిలు రెడీ రెడీ చేసుకుని పెట్టుకుంటే ఈజీగా కూడా అయిపోతుంది. మనము పట్టు వచ్చిన తర్వాత ఐదు తవ్వలు బూందీ వేసి కలుపుకొని ఇలా ప్లేట్లో వేసుకుని ప్లేట్ అంతా అప్లై చేసుకుని లోటాతో లోటాతో ఇలా సర్దుకుని చాకుతో కోసుకుంటే మన మిఠాయి రెడీ అయిపోతుందండి. ఇలా రెండు కళాయిల్లో రెడీ చేసుకుంటే ఈజీగా అయిపోతుందనమాట.
చూడండి, ఇప్పుడు ఉండలు అండి. మా నాన్నగారు వాళ్ళ అక్క అనమాట. పర్ఫెక్ట్గా అన్ని సైజులు ఈక్వల్గా అన్నీ ఒకలాగే తీసేస్తుందండి ఉండలు. ఎక్స్పీరియన్సు అన్ని మిఠాయి ఉండలు ఈక్వల్గానే ఉంటాయండి, ఏమి కొలత పెట్టుకోకుండా. ఇలా వేడిగా ఉన్నప్పుడే తీసేస్తే ఇలా ఉండలు రెడీ చేసుకోవాలి. ఉండలు చేయడానికి కొంచెం మనుషులు పడతారండి. స్పీడ్గా స్పీడ్గా చేసేయాలి, పొట్టు ఆరిపోకుండా ఉండలు చేసేయడం అనమాట చేసేయాలండి. ఇలా ఉండలు కేజీకి అయితే యాభై ఏడు, అరవై, అరవై ఐదు అలాగ అవినియండి ఉండలు చేయడం. కేజీకి అరవై ఉండలు అయితే రెడీ అయిపోతాయండి. ముక్కలు కూడా అంతే అండి, అరవై ముక్కలు కూడా వచ్చేస్తాయి. అచ్చు ముక్కలు మనం కోసుకున్న సైజుని బట్టి పెద్ద సైజు కావాలితే యాభై ముక్కలు అలాగ వచ్చినాయండి. చిన్న సైజు కావాలితే అరవై ఐదు అలా అచ్చు ముక్కలు వచ్చినాయి అన్నమాట. పాకం ఉడికిపోయిన తర్వాత బూందీ ఇందులో వేసి ఇలా చూడండి, అట్ల పుల్లలతో ఇలా కలిపి మనము oil rice oil apply oil రాసుకుని ఉంచుకున్న ప్లేట్లలో ఈ మిశ్రమాన్ని వేసి దాన్ని మొత్తం అంతా ప్లేట్లోకి సర్ది అప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేస్తారనమాట. మా చిన్నప్పుడైతే లొడ్డుండలు, మసురు పాకము, కోవెళ్ళలు ఇలాగ అన్నీ రెడీ చేసేవారనమాట అండి. పొంగడాలు, పోకుండలు, అరిసెలు అన్నీ ఇలాగా రెడీ చేసి పెట్టేవారన్నమాట. అవన్నీ రెడీ చేసి మన ప్రియమైన సన్నిహితులకు ఇలా ఇచ్చేవారనమాట అండి. కంపల్సరీ ఇలా వం ప్రతి వాళ్ళు ఇలా వండుకొని ఇలాగ ప్రియమైన సన్నిహితులకి ఇస్తారనమాట. ఇంట్లో తినడానికి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలాగా వండిన వాటిని ఇలాగ క్లా మంచం మీద క్లాత్ వేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఏ పొట్టుకు ఆ పొట్టు పెట్టుకుంటే మనం తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. చూడండి, పాకం ఎలా వస్తుందో చూడండి. ఇలా రెడ్ పాకం వస్తే పొట్టు ఎలా చూడండి, పొట్టు ఎలా వస్తుందో. ఇలా పాకం ఉడికితే మనం బెల్లం పాకం పొట్టు వచ్చినట్టండి. గిన్నెలో వాటర్ వేసుకుని ఏమి చూడనక్కర్లేకుండా ఆ అత్తయ్య పొట్టు చూసేస్తుందండి. పర్ఫెక్ట్గా చాలా బాగా చూస్తుంది అత్తయ్య. అత్తయ్య చూసిన పొట్లు నాకు చాలా బాగా నచ్చుతాయండి. చూడండి, ఇలా పాకం ఉడికిపోతే ముసురు పాకంలో ఉడుకుతున్నప్పుడు మనము పూస ఇందులో వేసుకొని అట్ల పుల్లలతో పాకం అంతా బూందీ అంతా కల్ కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. పాకము బూందీ ఇలా అట్ల పుల్లలతో కలుపుకొని చూడండి, ఇలాగేస్తే తక్కువని పళ్ళెంలో ఒక పోసు కూడా అంటుకుపో అంటుకోకుండా పడిపోతుంది అనమాట అని దాన్ని మనం ఉండలుగా చేసేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత మనం పళ్ళాలను ఇలా కొట్టుకుంటే చూడండి ఊడి పడిపోతాయి అనమాట అండి. మనం ఆయిల్ రాస్తాం కాబట్టి ఇలా మన మిఠాయిచులు మిఠాయి బుందులు ఇలా రెడీ అయిపోతాయి. మన ప్రియమైన సన్నిహితులకి, మన ప్రియమైన బంధువులకి ఇవ్వడం కోసమని మనకి రెండు నెలలైనా నిల్వ ఉంటాయండి. ఏమీ పాడవు, గట్టి పొట్టు అనమాట. చాలా బాగా పడుతుంది అత్తయ్య పట్టు. ఇలా నిల్వ మెత్తపడిపోకుండా ఇలా కవర్లోకి పెట్టుకుంటే రెండు నెలలైనా బాగుంటుందండి. మన ఇలా కవర్లో వేసుకుని డబ్బాలో పెట్టుకుంటే రెండు నెలలైనా నిల్వ ఉంటాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.